సంతుష్టమణి. ఒకప్పుడు రత్నాల కొండలో మణి అనే ఒక రత్నముండేది. తను చాలా ఆలోచనాపరుడు, దయగలవాడు. అయినా మిగతా రత్నాలలా తను ప్రకాశవంతంగా లేనని మణి బాధపడేవాడు. నాలో ప్రత్యేకత ఏముంది అని ఎప్పుడని తాను ప్రశ్నించుకునేవాడు. ఒకరోజు మణి తన విచారంలో ఉండగా కొండలోనే అత్యంత పురాతనమైన వెచ్చని కాంతితో మెరుస్తున్న సూరి అనే సూర్యకాంతమణిని కలిశాడు. సూరి ఎప్పుడూ ప్రశాంతంగా, సంతోషంగా నవ్వుతూ ఉండేవాడు. ఎందుకు విచారంగా ఉన్నావు మణి అని సూరి ఆప్యాయంగా అడిగాడు. నేను మీలా ప్రకాశవంతంగా లేను. నాలో ప్రత్యేకత ఏముంది అని మణి అడిగాడు. సూరి నవ్వి, మణి, మనసులో రెండు రకాలుంటాయి. ఒకటి ప్రశ్నచిత్తము. అది ఎప్పుడూ ఎందుకు, ఏమిటి అని అడుగుతూనే ఉంటుంది. రెండవది ప్రసన్న చిత్తము. అది ఉన్నదానితో ప్రశాంతంగా, సంతోషంగా ఉంటుంది. నీలో మొదటిది ఉంది, నాలో రెండవది ఉంది. ప్రసన్న చిత్తమా? ప్రశ్నలు లేకుండా ఎలా ఉండాలి? నా మనసు ఎప్పుడూ ప్రశ్నలతోనే నిండి ఉంటుంది అని మణి ఆశ్చర్యంగా అడిగాడు. ప్రశ్నచిత్తము నుండి ప్రసన్న చిత్తమునకు మారడం సులభమే అని సూరి చెప్పాడు. ప్రశ్న వచ్చినప్పుడు దానికి సమాధానం వెతకవద్దు. దానిని అంగీకరించి దానికి ఒక చుక్కపెట్టు. అప్పుడు మనసు ప్రశాంతపడుతుంది. మణికి అది మొదట వింతగా అనిపించింది. కాని ప్రసన్నచిత్తమును చేరుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. ఆ రోజు అతను తన ప్రతిబింబాన్ని ఒక స్ఫటికంలో చూసుకున్నప్పుడు అతని ప్రశ్నచిత్తము మళ్ళీ నాలో నిజంగా ప్రత్యేకత ఏముంది అని అడగబోయింది. కాని వెంటనే సూరి మాటలు గుర్తుకువచ్చి ఆ ప్రశ్నకు ఒక చుక్క పెట్టాడు. సమాధానం వెతకకుండా ఉన్నదానిని ఉన్నట్లుగా అంగీకరించాడు. వెంటనే అతని మనసు ప్రశాంతంగా మారింది. మణి తనలోని ప్రశాంతతతో గంతులు వేయడం మొదలుపెట్టాడు. అతను నవ్వినప్పుడల్లా అతని నుండి వెచ్చని కాంతి కెరటాలుగా ప్రసరించి గుహలోని చీకటి మూలలను కూడా ప్రకాశవంతం చేసింది. ఆ కాంతి సోకిన చోటల్లా రంగురంగుల మెరిసే పువ్వులు పూశాయి. అతని ఆనందం ఇప్పుడు అతని చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఒక పండుగలా మారుస్తోంది. మణి యొక్క ఆనందకరమైన ప్రకాశాన్ని చూసి సూరి కూడా సంతోషంగా నవ్వాడు. చూశావా మణి, నీ ఆనందమే నీ నిజమైన అందం, నీ నిజమైన బలం. మిగతా రత్నాలు కూడా మణి చుట్టూ చేరి అతనితో కలిసి ఆనందంగా నాట్యం చేశాయి. రత్నాల కొండ ఇప్పుడు ప్రశాంతత, ఆనందం మరియు సంగీతంతో నిండిపోయింది.